కొద్దిసేపటి క్రితమే ఈ బీసీ జేఎస్సీ రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్ గా ఆయన బీసీ అంటే వివిధ చోట్ల ఉన్నటువంటి బీసీలను బీసీ సంఘాలను నాయకులను మేధావులందరినీ ఒక చోటి తీసుకొచ్చేటువంటి ఒక బృహత్తర బరువును ఇవాళ హరిశ్ హరిశంకర్ గారు ఎత్తుకోవడం జరిగింది అలాగే హరిశంకర్లని రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్ గా నియమించినటువంటి మనన్న పెద్దలు సూర్యరావు గారికి అలాగే మిగతా మిత్ర బృందానికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి సూర్యరావు గారికి జానయ్య గారికి గౌడ్ గారికి అలాగే నరహరి గారికి రవీందర్ గారికి జైహింద్ గారికి బాదన్న గారికి మన్సూహన్ గారికి అలాగే హరికృష్ణ గారికి నాగరాజ్ గారికి విఠల్ గారికి అర్జున్ గారికి ఇక్కడ ఉన్నటువంటి మా అన్న ఓదేలన్న గారికి అందరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను సోదర్లారా ఇక ఇది చాలా మంది ఆ ఉద్యమం నిర్మాణం జరగాలి ఎట్లా జరగాలి అనేటువంటి అంశం మీద చాలా మంది అభిప్రాయాలు తెలియజేసినారు అసలు పెట్టినటువంటి ఎజెండా కాకుండా అవుట్ ఆఫ్ ఎజెండాలోకి అప్పటికి ఆరేడు కిలోమీటర్లు దూసుక పోయి మళ్ళీ ఎక్కకు రావడానికి కూడా చాలా టైం పట్టింది నేను మొన్న ఒక చిన్న ప్రయోగం చేసిన నిజంగా ప్రజల్లో చర్చ జరుగుతుందా ఏంది బీసీల మీద ఉందా లేదా సరే ఎలక్షన్ రిజల్ట్స్ కొంతవరకు ఆలోచన అనుకున్నా కూడా మళ్ళా మళ్ళా ఏదో మేర ఏం జరుగుతా ఉంది వెనకాలని అంతే నేను ఇటీవల ఓ రెండు రోజుల క్రితం ఒక లింక్ పెట్టిన బీసీ ఉద్యమం చేయడానికి యువత మీరు సిద్ధంగా ఉంటే ఇలా రిజిస్టర్ చేసుకోరంటే రెండే రోజులలో లక్ష రెండు వేల మంది చేసుకున్నారు అది చూసి నేను షాక్ అయిపోయినా మేము ఇంతమంది వచ్చింది అయితే విషయం ఏం నాకు ఏమర్థమైందంటే ఎప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ ఎక్కడ స్టార్ట్ ఎడికి రావాలంటున్నారు అయితే మన ఇది కరెక్టే ఉంది కానీ మరి ఈ రాష్ట్ర స్థాయిలో ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి వ్యవస్థలన్నిటినీ ఏకం చేసి ఎస్ మేమంతా ఒక్కటైన మని ఊరికి పోయి చెప్తే అప్పుడు నమ్ముతారు అది చేయకుండా మనం అటు కూడా కుదరదు కాబట్టి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ హరిశంకరన్న భుజాల మీదకి ఎత్తుకున్నాడు ఇది ఈ ఉద్యమం ఈ బీసీ ఉద్యమాన్ని ఒక రకంగా తన భుజాల మీద మోసుకుంటూ ఇప్పుడు గ్రామం దాకా తీసుకుపోయేటువంటి బాధ్యత హరిశంకరన్న భుజాల మీద పడ్డది ఇక అలాగే ప్రతి జిల్లా కమిటీలు పూర్తి చేసి ఇక ఆ లిస్ట్ ఇస్తాం మీకు ఏదో లక్ష రెండు వేలు లిస్ట్ ఇస్తాం నువ్వు ఆడికి పోయినా ఆడికి మంగళాడి పట్టుకొని ఉంటారు ఎదురు మీద వస్తారు మీ కౌంటీ అంతా పోతారు జానన్నా సూర్యలన్న అందరూ కూడా వస్తూనే ఉంటారు అందరూ ఏది పోతానా వాళ్ళే ఉల్టా వచ్చి మా రాయ్ మా రాయ్ అంటారు మరి వ్యవస్థ అయితే రెడీగా ఉంది కింద నాకు అర్థమైన కాడికి కానీ చిన్న చిన్న హార్డీల్స్ మనకు శాస్త్ర స్థాయిలో కనిపిస్తా ఉన్నాయి అనేకమైనటువంటి మిత్రులే వివిధ సంఘాలలో ఉండి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఇది ఎందుకంటే ఆర్ కృష్ణన్న లాంటి వాళ్ళు వాళ్ళ స్థాయిలో ఒక ముప్పై సంవత్సరాలు కొట్లాడినారు కొట్లాడుతూనే ఉన్నారు జాతుల సినిమా లాంటి వాళ్ళు కొట్లాడుతూనే ఉన్నారు ఇంకా చాలామంది మిత్రులు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వాళ్ళ ప్రయత్నాన్ని తప్పు పట్టడానికి లేదు వాళ్ళకు ఆ రోజుల్లో ఉన్నటువంటి లిమిటెడ్ ఏదైతే కొద్ది అవకాశాలున్నాయో అవకాశాల మధ్య వాళ్ళు చేయగలిగారు కాబట్టి అది అంతవరకు పోగలిగింది అయితే ప్రధానంగా ఇటీవల ఇప్పుడు మన దాంట్లోనే మనల్ని బెట్టి దెబ్బ కొట్టేటువంటి కార్యక్రమం అంటారు కానీ మనము మనల్ని శత్రువుగా భావించిన భావిస్తలేం కాబట్టి మనకు దెబ్బలతో పని లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు మనవాడే మనవాడే కాబట్టి మనకే ఇబ్బంది లేదు ఇక ఇంకొక విషయం కూడా సోదరుడు విఠల్ కూడా చెప్పిండు మేము రియలైజ్ అయ్యే వరకు అలా చాలా రోజులు పట్టింది మళ్ళన అని చెప్పి మిత్రుడు చెప్పడం జరిగింది ఇక్కడ ఏ ఒక్క రోజు కూడా తిన్మార్ వల్ల నన్ను విమర్శించిన వాళ్ళకి నేను ఎప్పుడు విమర్శించలే నా జీవితంలో ఇప్పటి వరకు వాళ్ళ ఒక్క మాట కూడా అనలే నేను ఒక మాట ఏం చెప్పిన అంటే తిట్టినా నా ఓడే తిట్టాలరా అని చెప్పినా నన్ను ఇంకోటి తిట్టడానికి కూడా ఛాన్స్ లేదని చెప్పినా తిట్టినా నా ఓడే తిట్టాలి మెచ్చుకున్నా నా ఓడే మెచ్చుకోవాలి నువ్వు తిట్టే మాత్రం ఊపుకోనని చెప్పినా అందుకోసమే ఒకటైతే స్పష్టత వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో మరో ఉద్యమం రావాల్సినటువంటి అవసరాన్ని ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన ఇదంతా చూస్తూ గుర్తిస్తా వాస్తవానికి ఈ కండువా తయారు చేయడానికి నేను ఎంత ఆలోచించిన అంటే ఇది కార్మికుల కాలుష్యకులను రిఫ్లెక్ట్ చేస్తా ఉందనేటువంటి చాలా కండువాలు చాలా కండువాలు చూసిన ఆ కండువాలను చూస్తేనే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఉన్న అగ్రవర్ణం ఉన్న అపాయింట్మెంట్ దొరికిందంటే వారి వల్ల ఏ ప్రమాణం లేదని భావిస్తేనే ఇస్తారు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చేంత తమ్ముందా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకునే సోయలేదా నాకు పుడుతున్నటువంటి ఉద్యమం కొత్త రంగులతోటి కొత్త ఆశలతోటి కొత్తగా ఈ ప్రపంచంలో ఈ వర్గాల ప్రజలకు ఒక కొత్త తీరాన్ని చూపెట్టే విధంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కొత్త వ్యవహారం నిజంగా చెప్తా ఉన్నా బీసీ సంఘం మీటింగ్ అంటే వాస్తవానికి వీళ్ళు ఎవ్వరు ఉండరు తెలుసా ఆ సంఘం వేరే ఉంటుండే అది వేరే ఉంటది దాని వ్యవహారం వేరే ఉంటది దాని కథ వేరే ఉంటది ఆ లెక్క వేరే ఉంటది కానీ ఇవాళ నేను హరిశంకర్ అన్న చెప్పింది ఏంటంటే ఇరవై ఐదు మందిని విలువ చాలని చెప్పిన వీడికి ఇరవై ఐదు మంది పిలువ అంటే ఇప్పుడు అరవై మూడు మంది అయ్యారు వీడికి ఒక కోర్ గ్రూప్ తయారు చేసి తద్వారా జిల్లా స్థాయి ఆ తర్వాత మండల స్థాయికి ఎట్లా పోవాలనేటువంటి ఒక రీసెర్చ్ వింగ్ ను ఆల్రెడీ బీసీల కోసం ఒక రీసెర్చ్ వింగ్ నడుస్తూ ఉంది సో ఇట్లా డైరెక్ట్ విడిపోయినటువంటి వాళ్ళందరి కూడా ఒక మీద దేవడానికి ఒక బలమైన ఆ ఎవరు నాయకులు కావాలని నేను సూర్యరావన్న తర్వాత అందరం కూడా అందరం ఆలోచన చేస్తూ ఒక మంచి నాయకుడు కావాలనుకున్నప్పుడు వాస్తవానికి కూడా హరిశంకర్ అన్న పేరు మాకు మాకు తారసపడ్డది ఎందుకంటే ఆయన చూడని ఉద్యమం లేదు ఇక ఆయన చూడని ఉద్యమం లేదు అనివర్గాలతో మాట్లాడే ప్లస్ ఈ ప్రజల పట్ల ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మేమందరం అనుకుంటే ఖచ్చితంగా మనం హరిశంకర్ అన్న ఈ ఉద్యమంలోకి మనం ఖచ్చితంగా తీసుకురావన్న ఆయన సేవలు చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఇప్పుడప్పుడు నేను కూడా సంతోషపడ్డా ఇవాళ స్వయంగా సూర్యరామణ గారే ప్రకటించి మనందరి చేత ఆమోదింపజేసినటువంటి శుభ సందర్భాన హరిశంకరణ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పని భారం ఎక్కువైంది మరి రియాలిటీ నుంచి నా వాడు ఎక్కడున్నా నేను హండ్రెడ్ పర్సెంట్ ఎత్తుక్కుంటా చేస్తూనే ఉంటా ఇప్పుడు కూడా ఈ ఉద్యమంలో మన వాళ్ళు ఎక్కడున్నా ఎత్తుకోవాల్సిందే ఏ మూలను ఉన్నా చొరబడాల్సిందే ప్రధానంగా నేను చెప్తా ఉన్నా ఇంకా నీకు సీరియస్ గా వర్కర్స్ కావాలంటే లొంగిపోయిన మావోయిస్టులలో సీరియస్ గా వర్క్ చేసే బీసీలు ఉంటారు చూసుకో అందులో ఉంటారు ఎందుకంటే మీరు హోమ్ మినిస్టర్ గా పనిచేసినప్పటి నుంచి పరిచయాలు ఉంటాయి మీకు అక్కడ అక్కడ అప్పుడు దేవేంద్ర గౌడ్ గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు దళాలకు దళాల దొంగ తీసిరు అందులో అందులో ఉంటది చూడు ఎందుకంటే వాళ్ళకి ఫుల్ టైం ఆ కమిట్మెంట్ తో ఉంటారు ఫుల్ టైమర్స్ ఉంటారు ఆ రెండో విషయం ఏంటంటే ప్రతి జిల్లాకు సంబంధించి పొలిటికల్ ఆశ మన వాళ్ళకు ఆశ లేకపోవడం దుర్మార్గం ఆశ ఉండాలి ఆశ లేకపోతే ఎట్లా సాధ్యమవుతుంది ఆశ ఉంటేనే కదా మనం ఇప్పుడు ఇన్ని రోజులు కూడా ఈ సభలో నేను మొన్న ఒక పది ఇరవై నిమిషాలు మన బీసీల గురించి మాట్లాడినా మాట్లాడితే నన్ను అప్రిషియేట్ చేసింది ఓసీలు మరో లేశ్మీరా విచిత్రం అనిపించింది జీవన్ రెడ్డి గారు లేచి మీ జాతర గురించి తగ్గడు కూడా మాట్లాడలేని నేను చూలే ఎప్పుడు కూడా ఆయన జూపల్లి కృష్ణారావు కవిత గారు అందరు అప్రిషియేట్ చేస్తా ఉంటే మనం లేచి వెళ్ళిపోయినారు అంతేందుకు పున్నం ప్రభాకర్ గారికి మాట్లాడుతుంటే వెళ్ళిపోయినారు నన్ను మెచ్చుకొని నన్ను అప్రిషియేట్ చేసినటువంటి వాళ్ళ కడుపులో ఉన్న విషయాన్ని నేను పసిగట్టుతున్నా కానీ మనవాడు మహా మనవాళ్ళ మీద రాకున్న ప్రేమను మనవాడు కనబెడతలేడు అదే వచ్చింది బాగా వాళ్ళు నిజంగా అప్రిషియేట్ ఎందుకు చేశారు అలాగే లేదా ఒక కట్ ఇచ్చి నన్ను రూమ్ లో కట్ అయితే నరికి అవతల పడతారు ఒక దెబ్బకు ముక్కలు ముక్కలుగా నరికి అవతల పడతారు అలాది వాళ్ళకుంది కానీ ఎవరితోటైతే ప్రమాదం ఉంటదని వాళ్ళు భావిస్తారో వాళ్ళని వాళ్ళ ముందు రెస్పెక్ట్ చేస్తారు కు పోయి వాళ్ళని ఎట్లా కథం చేయాలనేటువంటి ఆలోచన చేస్తారు ఇది అగ్రవర్ణాలకు ఉండేటువంటి జనరల్ వైజాగ్ నేను ముంగట ఎంత స్వీట్ గా ఎంత అసలు అనిపిస్తుంది వీళ్ళు ఉంటే నీళ్ళతోనే రా మామూలు పనికిరారనేటువంటి అనేటువంటి యాంగిల్లో ఉంటాం కానీ అత్యంత కుట్ర ఇక్కడ పొద్దున జెఎన్టీ నుంచి ఒక మహిళ ప్రొఫెసర్ నా దగ్గరకు వచ్చింది ఆ మన ఎగ్జామినేషన్ దాంట్లో ఆమె ఉన్నత కీలక కంట్రోలర్ ఎగ్జామినేషన్ కంట్రోలర్ ఉన్నటువంటి మహిళ వచ్చింది విషయం ఏంటంటే ఆమె ఫస్ట్ ఒక మహిళ ఆ స్థాయికి బీసీ మహిళ రావడమే ఫస్ట్ టైం వచ్చినటువంటి మహిళను ఎవరో ఎక్కువ మార్కులు వేస్తారు డబ్బులు తిన్నారనేటువంటి ఆరోపణలతోటి ఎవరి మీద ఆరోపణలు వస్తే వెంటనే కమిటీ ఫామ్ చేసి ఈమెయిల్ తీసేసి ఏమైంది సార్ నన్ను ఇట్లా తీసేసి అంటే లేదమ్మా ఏదో జరిగినట్లు ఎంక్వైరీ ఎంక్వైరీ చేస్తే కమిటీ రిపోర్ట్ ఇచ్చినా తెలియాలిగా అవి లేకుండా తీసి పారేసాడు పక్క తీసిపారేసి రెండు నెలలు ఇచ్చామే నింపుతా ఉన్నారు బీసీ నేను ఇలా బీసీకి ఫోన్ చేసిన ఫోన్ చేసి మంచి రిక్వెస్ట్ గా చేయాల్సిందే లేకపోతే అంటే ఆమె సార్ పంపేయండి సార్ చేసేస్తామని పోయిన తర్వాత నాకు కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పిండట ఆయన నా ఇన్ఫ్లుయెన్స్ ఎట్లుంటుందో రేపు వాళ్ళకి పోయి చూపిస్తా గానీ అయితే విషయం ఏంటంటే ఒక బీసీఓడు ఆ స్థాయికి వస్తేనే ఓర్చుకోక ఎంత పెద్ద కుట్రలు చేస్తున్నారో చూడండి అనేకం నా ఇంకొక సోదరు తహసీల్దారు ఓ సంచార జాతి తహసీల్దార్ తహసీల్దార్ అయితే ఓర్చుకోలే ఓ రెడ్డి ఆయన డిబ్రి కాల్స్ ఉండి ఉంది ఏసీబీకి పట్టించింది నేను ఆయన కింద పనిచేయాలకి కుట్రలు మీరు ఉంటారు మీ జాతులు ఉంటే నాకు నేను ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను మండల్లో మాట్లాడేటప్పుడు తిన్మార్ మల్లన్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అని రావాలి కాదు కాంగ్రెస్లో ఉన్నప్పుడు రాలేదు ఇప్పుడు మల్లన్న మాట్లాడుతున్నాయి మల్లన్న కాంగ్రెస్ తా వస్తుంది కాంగ్రెస్ నేను చెప్పిన నేను ఇండిపెండెంట్ గా వేయగాను అంటే ఇంకా మాకు అధికారికంగా రాలే మిమ్మట్లా గుర్తించమని అంటున్నారు ఆయన మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు ఉండి అన్న మీరు ఇది తీసుకోవాలి నాకు నన్ను సస్పెండ్ చేసిన విషయం చైర్మన్ గారికి మీరు లెటర్ రూపంలో ఇవ్వాలి నేను ఇండిపెండెంట్ ఉంటే నేను ఇంకా మీకోసం ఎక్కువ మాట్లాడతాను అని చెప్పిన లేదు నేను సస్పెండ్ చేయలే ఇంకా చెప్తున్నాను విషయం నేను నన్ను నన్ను సస్పెండ్ చేస్తారన్న విషయం నాకు ఎప్పుడు తెలుసు అంటే నేను కరీంనగర్ లో ప్రసన్న హరికృష్ణ గారి సరే అతను గెలవాలనేటువంటి తాపత్రయం తోటి ఆ హోటల్లో చిన్న కార్యక్రమం పెట్టి ఇట్లా అందరం మద్దతు ఇవ్వాలి కదా అనేటువంటి ఉద్దేశంతో పోయినాం పోతా ఉంటే పోతున్నటువంటి క్రమంలో మధ్యలో ఇంకా టైం ఉందంటే టీ తాగుదాం అని ఆయన ఎక్కడ రవి రవి అని టీ తాగింది సిద్ధిపేట దాటిన తర్వాత కదా సిద్ధిపేట దాట ఆడ నేను కూర్చున్నా కూర్చుంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పెద్ద బాస అనబడేటువంటి వ్యక్తి నాకు ఫోన్ చేశాను నువ్వు అక్కడ పోవద్దని పెట్ట అక్కడ పోతు నువ్వు ఇక్కడే రావాలన్నారు అంటే నేనేమన్నా నేను ఇంట్లోకే వెళ్ళింది పోవడానికి వాపస్ రావడానికి కాదని చెప్పినా అని అటే పోయినా అటే పోయి అటే పోయి ఆ మీటింగ్ లో సరే పాల్గొని రావడం జరిగింది అంటే మల్లన్నకి ఫోన్ నేను కమిట్ అయితే అవతరడు బాసా బాస్ బాపా అని పట్టించుకో ఈ తెలంగాణలో పుట్టినటువంటి మలిదశ బీసీ ఉద్యమంలో కూడా నేను చెప్తా ఉన్నా నా చిన్న చిన్న పిల్లల మీద ఒకటే చెప్తా ఉన్నా కమిటెడ్ వచ్చిన నేను కమిటెడ్ వచ్చిన కమిట్మెంట్ తో వచ్చిన ఈ కమిట్మెంట్ లో నన్ను చాలా మంది చెప్తారు తిన్ మార్మల్ని నన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నాది నేను కదా మిమ్మల్ని కాపాడతాను వచ్చింది నన్ను కాపాడేది ఏముంటది నా నుంచి వాళ్ళని కాపాడటప్పుడు కావాలి ఇప్పుడు మార్మల్ కాపాడుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో ఈ బలహీనమైన మాటలు బంద్ దమ్ముంటే డమ్ముంటే వాళ్ళతో పోటీ పడరా అని చెప్పు అక్కడ బలహీనమైన మాటలతో బలహీనమైన రిజల్ట్సే వస్తాయి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా విశ్వాసంతో ఉండండి ప్రతి ఎన్నికను ఎట్లా ఫేల్ చేయాలో రేపు బీసీజేసి చూపిస్తుంది ప్రసన్న హరికృష్ణ గారు నిజంగా నాకు ఎంత ఆనందం కనిపించిందంటే ఆయన ఓడిపోయినందుకు కాదు ఈయన లోపటి నుండి ఒక రెడ్ ఆయన ఒలవల ఏసుకుంటే బయటికి తీసుకురావగలిగాడు చూడు అది కదా ఇక పేరు నాకొద్దు ఆయన బయటికి ఒలవల ఏసుకుంటూ అంటే ఇది కదా గెలుపు ఇది కదా అది వేయగలిగాడు ప్రసన్న నేను కూడా ఒక సుదీర్ఘమైనటువంటి లక్ష్యంతో ఆడికి పోయి మాట్లాడాలి నేను నా వర్గాల గురించి అనేది భాగం నేను ఎంత టీవీల ముగ్గు మాట్లాడినా వేస్ట్ నేను ఆడ మాట్లాడితేనే అది రికార్డులోకి ఎక్కుతుంది అనేటువంటి ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు చేశాను రెండు వేల ఇరవై ఒకటిలో పట్టభద్రుల ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నటువంటి టైంలో సరే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కోదండరామ్ గారికి పైసలు ఇచ్చింది పల్ల రాజశేరెడ్డి ఆ తర్వాత ఇంకెవరో పోటీ చేసినామో వీళ్ళందరికీ స్పాన్సర్ చేసి ఓట్లు స్పిట్ గా ప్రయత్నం చేసి అన్నట్టు ఇక ఇక్కడ ఇక్కడనేమో ఈయన నాగేశ్వరరావు గారు వీళ్ళిద్దరూ కేసీఆర్ కలిసి నాకు ఇర్తం అలా నేను ఆ రోజే బయట పెట్టాను ఇక పలానా రోజుపై వీళ్ళు కేసీఆర్ కలిసిరంటే నాగేశ్వర గారు నాకు ఫోన్ చేసి ఆ నేను పోయిన వ్యవసాయ పిల్లల మీద అభిప్రాయం అడిగిండు అది చెప్తుంది పోయాడు ఈయన పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ అయితే వీళ్ళు కలిసిన సంగతి నాకు తెలుసు అప్పటి నుంచే కానీ వాస్తవానికి ఆ రోజు ఇండిపెండెంట్ గా నిలబడ్డప్పుడు నా సీరియల్ నెంబర్ ముప్పై తొమ్మిది పాపం అట్లో దెబ్బ అయిపోయింది నాకు నా సీరియల్ నెంబర్ ముప్పై తొమ్మిది అయినా కూడా ఓ లక్ష ఓట్లు కుదిపోయి దాని మీద చిత్త అయినటువంటి ఓట్లు అడ్డగోలేదు ఓ రక్తం ఓట్లే విచ్చిపోయాడు దాని మీద జై సినిమా రాసిపోయాడు అంటే నా మీద ఎంత ప్రేమ ఉన్నా హరికృష్ణ మీద ఎంత ప్రేమ ఉన్నా అది ప్రాపర్ ఓటుగా మళ్ళినప్పుడు మాత్రమే మన ఉద్యమం కూడా ఈ ఉద్యమం పట్ల ఎంత ప్రేమ ఉన్నా ఎంత ఆలోచన ఉన్నా అది ప్రాపర్ వేలో పోయినప్పుడే మనల్ని తీరం చేయాలి ఇక్కడ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సంబంధం ఉన్నాడు రాష్ట్ర అధ్యక్షుడు బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అనేక మంది ఆర్టీసీ వాళ్ళు సింగరేణి వాళ్ళు ఇలా మనం ప్రతి దాంట్లో మనం తవ్వు ఏది వేసుకున్న పోతే ఉద్యమాన్ని గుర్తుపెట్టుకుని కాలు పుచ్చుకున్న ముళ్ళను ఇటు తీసుకొని జేవులు వేసుకొని రావాలి దాన్ని కానీ ఎట్టి పరిస్థితిలో మనం ఈ ఉద్యమాన్ని నిలబెట్టాలంటే పరిగి కంపను కూడా కౌగలించుకొని రావాల్సిందే పరిగి కంపను కూడా కౌగలించుకొని రావాల్సిందే మనకు మన వాళ్ళ విషయంలో ఒకవేళ పొరపాటున మన వాళ్ళు అన్నా కూడా అట్లా కాదు బిడ్డ గురించుకోవాలి వాళ్ళని శత్రువులుగా మలచకూడదు ఎట్టి పరిస్థితిలో వాళ్ళని శత్రువుగా నువ్వు భావిస్తే అవతల కాగిధమై కూర్చుంటాడు ఇవాళ అంతో ఇంతో బీసీ నాయకత్వాన్ని అపాయింట్మెంట్ అడగంగానే అన్ని దొరుకుతాయి ఎందుకు దొరుకుతా ఉన్నాయి ఈడ మూమెంట్ బలపడతా ఉంది కాబట్టి అది దొరుకుతా ఉంది ఒకవేళ ఈ మూమెంట్ లేకపోతే మనం ఎవరు దేవుడే ఉండాలి ఎవరు పట్టించుకోడు గేట్ కూడా దాటి ఎవరు కాబట్టి నేను చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే హరిశంకర్ అన్నకి అన్న నీకు ప్రతిరోజు టార్గెట్ ఉండాలి వాళ్ళకి ప్రతిరోజు ఇగో ఇవాళ ఎంత వర్క్ చేసినా ఏం చేయగలిగినటువంటి టార్గెట్ ఇప్పుడు నువ్వు ఎట్లాగో చీఫ్ కోఆర్డినేటర్ అయినావు కాబట్టి జిల్లా కోఆర్డినేటర్లను పెట్టి జిల్లా ద్వారా మండల కోఆర్డినేటర్లను పెట్టి ఈ రిక్రూట్మెంట్ వ్యవస్థ ఇదంతా నిర్మాణం జరగాలి దానికోసం నువ్వు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇప్పుడు బీసీ ఉద్యమానికి నీ జీవితాన్ని అంకితం చేస్తా ఉన్నావు సో కాబట్టి ఎక్కడ ఎక్కడ ఇగో ఏ ఇగో ఈ పార్ట్ కాడ నేను నువ్వు అవసరం పడతా ఉన్నా ఇక్కడికి రమ్మంటే నేను వస్తా ఇగో ఈ పార్టీ కాడ ప్రసన్న హరికృష్ణ అవసరం పడతాడు ఆయన వస్తాడు ఇంకో పార్టీ కాడ విట్టలు అవసరం పడుతుంది అంటే ఏది మన మంత్రుల కనుక మండలి ఉండాలన్నా అసెంబ్లీలు ఉండాలని షెడ్యూల్ వేస్తారు చూడు అది వేయవచ్చు నువ్వు అది వేయవచ్చు ఇప్పుడు నువ్వు వేసి ఎవరు ఎక్కడ ఉండాలి ఎవరు ఏడికి రావాలనేది ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకోవచ్చు కాబట్టి సోదరుల ఇప్పటికే కాలాతీతం అయింది కానీ ఒక్క మాట మనం అందరం గుర్తు నిజాయితీ ఉంటేనే ఉద్యమంలోకి రండి ఆశ ఉండాలి మీకు ఏది పదవులు కావాలి గెలవాలనేటువంటి ఆశ కూడా ఉండాలి ఆశ లేకపోతే నేను ఉద్యమం కూడా చేయను కానీ వీటన్నిటికంటే మించి కమిట్మెంట్ కూడా ఇంపార్టెంట్ టైం ఉండాలి టైం ఇవ్వాలి ఉద్యమానికి కమిట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో మిత్రులారా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక దీనికి సంబంధించి ఒక కోర్ కమిటీ మీటింగ్ అతి త్వరలోనే ప్లాన్ చేస్తా ఉన్నాం దాంట్లో మిత్రులకు అందరికి ఆహ్వానాలు వస్తాయి అక్కడ కెమెరాలు ఉండవు ఏముండవు ఓసారి ఏమైంది ఎందుకంటే మన మీడియా ఎట్లాగో మన లేదు కదా మీడియా మనది లేదు ఒకసారి వీళ్ళు ఎప్పుడు వస్తా చెప్పి బట్టినే ఓ తన మీటింగ్ పెట్టి మీడియాకు నో అని పెట్టిన అప్పుడు అందరూ వచ్చారు మీడియాకు నో ఏంట్రెండ్ అందరూ వచ్చిరే తెలంగాణ జాతిపిత జయశంకర్ సార్ లక్ష శాతం కరెక్ట్ ఇదే ఇంతకు మించింది లేదుగా బీసీజేసి వరంగల్ సభలో ప్రకటించింది తెలంగాణ జాతి పిత జయశంకర్ సారే మనం జయశంకర్ సార్ భూమితోటే పోతాము ఎందుకంటే ఆయన జీవితం మామూలు జీవితం కాదు కాబట్టి ఆ మహనీయులు అందరిని తీసుకోవాలా ఈ వర్గాల నుంచి ఎవరెవరైతే త్యాగాలు జరిగినాయో బెల్లిలతా మారోజు వీరన్నా ఆ తర్వాత ఈ ఈ జడ్చర్ల ఎర్ర సత్యం అన్నా అటు అర్గుల్ రాజారం ఎవరెవరు ఉన్నారో మన జాతుల కోసం పనిచేసిన వాళ్ళని వాళ్ళని వాళ్ళ హిస్టరీ బయటకు తీసుకురావాలా వాళ్ళ హిస్టరీ బయటకు తీసుకురావాలా వాళ్ళు చేసిన మూమెంట్ బయటికి తీసుకురావాలి కానీ ప్రతిరోజు మీరు గుర్తుపెట్టుకోండి మీ సోషల్ మీడియాను చాలా షార్ప్ గా వాడాలి చాలా షార్ప్ గా వాడాలి ఎక్కడ అవకాశం ఉన్నా ఎక్కడన్నా మనకు సంబంధించినటువంటి లెక్క వచ్చిందంటే తీస్తూనే ఉండాలి అలా వారేస్తే ఉండాలి నేను నేను మొన్న మండల్లో చెప్పినటువంటిది ఒక ఏది మాకు యాభై రెండు శాతం రిజర్వేషన్ శ్మశానాల కార్డు అని చెప్పి చెప్పిన అది తిప్పి తిప్పి నాకు వెయ్యి మంది వాళ్ళు మళ్ళీ నాకు అంటే మనం మాట్లాడింది వాస్తవం అంటే రైతు రైతు బీమా పథకం ఇంతమంది అమలు చేసినాం ఇందులో బీసీలు ఇంత ఎస్సీలు ఇంత లిస్ట్ లిస్ట్ ఇస్తే తిట్ ఈ అమలైంది మనకని చెప్పి అట్లా మీరు కూడా ఎప్పటికప్పుడు పోస్టులు పెడుతుండాలా ఈ కోఆర్డినేషన్ టీమ్ ఇచ్చేటువంటి మెసేజ్లు పంపుతా ఉండాలి అన్ని మీరు కూడా ఆయన కండగా నిలబడ్డప్పుడే మనం ఆయన కూడా వేగంగా ముందుకు తీసుకుపోగలుగుతాడు ఇంకా ఎక్కువ యూట్యూబ్ ఛానల్లలో మీరు మీరు పోండి ఈ వాదాన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయండి ఈ బీసీ వాదాలను ఎక్కువ స్ప్రెడ్ చేయండి ఎవరైనా బీసీలకు ఎగనెస్ట్ గా మాట్లాడినటువంటి మనల్ని కాకుండా ప్రతిరోజు మన కోసం వాడాలి మన మహనీయులను మన జయశంకర్ సార్ ప్రమోట్ చేయాలి మన కొండా లక్ష్మణ్ బాపూజీ సార్ని ప్రమోట్ చేయాలి మన చాకరైనా మనం మనల్ని మనమే ప్రమోట్ చేయాలి ఇప్పుడు ఇప్పుడు ఏదో ఫోటో చూసిన మనోళ్ళు రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెట్టి బీ బీసీలో ఏదో పెట్టిండ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి ఏమి ఆయననే కదా నా కళ్ళ ముందర జరిగినటువంటి అంశమే చెప్తా ఉన్నా పంచాయతీ అక్కడనే స్టార్ట్ అయింది నాకు మీటింగ్ లో కూర్చుంటే జానారెడ్డి గారు స్కిప్ చేద్దామంటే రేవంత్ రెడ్డి గారు ఫోటో వేసి బీసీ రాజ్యాధికారం అని చెప్పి పెట్టింది ఇంకా కొద్దిగా మనం సెటరేట్ కావాలి మారాలి ఒకటైతే గుర్తు పెట్టుకోండి విషయాన్ని ఎన్నిసార్లు ఉడబోసిన విషమే లంకల కేసీఆర్ కేసీఆర్లే ఆయన చెప్పిన భాషలో చెప్తా ఉన్నా మరొకసారి ఎందుకంటే ఆయనను ఉత్సాహపరిస్తేనే ఆయనని ఉత్సాహపరిస్తేనే మనకు మరి మెరుగైన ఫలితం వస్తుంది ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తావు